10వ అధ్యాయము కార్తీక పురాణానికి స్వాగతం. 9వ అధ్యాయంలో అజామిళుడు ఏ విధంగా ముక్తిని పొందాడో చూసాం కదా. అజామిళుని పూర్వజన్మ వృత్తాంతము వశిష్ఠుల వారు వివరించుట ఇప్పుడు 10వ అధ్యాయంలో తెలుసుకుందాం. పూర్తి సమాచారం కోసం మరిన్ని భక్తి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జనకుడు వశిష్ఠుల వారితో, మహాత్మా, ఈ అజామిళుడు ఎవరు? అతని పూర్వజన్మ వృత్తాంతం ఎటువంటిది? పూర్వజన్మలో ఎలాంటి పాపాలు చేశాడు? ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుపోయిన తర్వాత ఏం జరిగింది? వివరించండి అని ప్రార్థనగా అడిగారు. అంతలో ఆ మునిశ్రేష్ఠుడు జనక మహారాజుతో, జనక, అజామిళుని విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుపోయిన తర్వాత యమకింకరులు తమ ప్రభువైన యమధర్మరాజు వద్దకు వెళ్ళి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం అజామిళుని తీసుకొని రావడానికి వెళ్ళగా అక్కడ విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామిళుని విమానం ఎక్కించి వైకుంఠానికి తీసుకొని పోయారు. మేం చేసేది లేక విచారంతో వచ్చాము అని భయంతో చెప్పాడు. మీరు చెప్పేది నిజమేనా? ఎప్పుడూ ఈ విధంగా జరగలేదే, దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉండొచ్చు అని యముడు తన దివ్యదృష్టితో అజామిళుని పూర్వజన్మలో ఏమి జరిగిందో ఆ వృత్తాంతం అంతా తెలుసుకొని, దూతలారా, అజామిళుడు తన అవసాన కాలంలో అంటే చివరి దశలో నారాయణ నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేశాడు. అందువల్ల విష్ణుదూతలు వచ్చి అతన్ని తీసుకుపోయారు. తెలిసి గాని తెలియక గాని మరణ సమయమున హరినామస్మరణ ఎవరు చేస్తారో వారికి తప్పకుండా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఆ విధంగా అజామిళునికి వైకుంఠ ప్రాప్తి కూడా కలిగింది అనుకున్నాడు యమధర్మరాజు. పూర్వజన్మలో అజామిళుడు మహారాష్ట్ర దేశమున ఒక శివాలయంలో అర్చకుడుగా ఉండేవాడు. అతడు తన అందమైన రూపం చేత, సిరి సంపదల చేత గర్వం కలవాడై శివారాధన చేయకుండా శివాలయం యొక్క ధనాన్ని దొంగతనం చేసి శివుని విగ్రహం వద్ద దీప ధూప నైవేద్యాలు కూడా పెట్టకుండా దుష్టులతో సావాసం చేసి తనకిష్టం వచ్చినట్టుగా విచ్చలవిడిగా తిరుగుతూ ఉండేవాడు. ఒక్కొక్కసారి శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదములు చాచి నిద్రించేవాడు కూడా. ఇతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఏర్పడుతుంది. ఆమె కూడా అందమైనది అవ్వటం వలన చేసేది లేక ఆమె భర్త చూసి చూడనట్లు ఉంటూ భిక్షాటనకై ఊరూరు తిరుగుతూ ఏదో ఒక వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుతూ ఉండేవాడు. ఒకనాడు పొరుగురుకు వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యం కూరలు తెచ్చి అలసిపోయి, నాకు ఈరోజు ఆకలి ఎక్కువగా ఉంది, త్వరగా వంట చేసి పెట్టు అని భార్యతో అన్నాడు. అందుకు ఆమె చీదరించుకుంటూ కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు కూడా ఇవ్వకుండా అతని వంక కూడా చూడకుండా విటనుపై మనసు కలదై భర్తను తిట్టసాగింది. అందుకు భర్తకు కోపం వచ్చి పక్కన ఉన్న కర్రతో ఒక్క వేటు వేశాడు. అంతా ఆమె భర్త చేతిలోని కర్రను లాక్కొని రెండింతలు కొట్టి బయటకు తోసి తలుపులు మూసేసింది. అతడు చేసేది లేక భార్యపై విసుగు చెంది ఇంకో గ్రామానికి వెళ్ళి యాచించి తెచ్చుకున్న దానితో కడుపు నింపుకుంటూ కాలం గడుపుతూ ఉంటాడు. భర్త ఇక రాడని సంతోషంతో ఆమె రాత్రులందు బాగా అలంకరించుకొని వీధి అరుగుపై కూర్చొని దారిన పోయే వారిని చూస్తూ ఉండేది. ఒకనాడు ఒక చాకలివాడు ఆ దారిన పోతూ ఉండగా అతన్ని పిలిచి, నీవు నాతో ఈ రాత్రి గడుపుటకు రమ్మని కోరింది. అంతలో ఆ చాకలి ఆశ్చర్యంతో, తల్లి, నువ్వు బ్రాహ్మణ స్త్రీవి, నేను తక్కువ కులస్తుణ్ణి, మీరు ఈ విధంగా తక్కువ కోరటం మంచిది కాదు, నేను ఇలాంటి పాప పని చేయలేను అని బుద్ధి చెప్పి వెళ్ళిపోతాడు. అందుకు ఆమె బదులుగా ఆమె ఆ చాకలివాణ్ణి వెర్రివానిగా భావించి లోలోన నవ్వుకొని, ఇతడు పిచ్చివాడు, వచ్చిన ఆశను కూడా వదులుకుంటున్నాడు, ఇతని వంటి బుద్ధి తక్కువ వాడు లేడు అని అనుకుంటుంది. తర్వాత ఆ గ్రామ శివాలయ అర్చకుని వద్దకు వెళ్ళి తన కామవాంఛ తీర్చమని కోరి ఆ రాత్రంతా అతనితో గడుపుతుంది. తర్వాత ఆమెకు కొంత జ్ఞానోదయం కలిగి, అయ్యో, నేనెంతటి పాపానికి ఒడిగట్టి తిని అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను ఇంటి నుండి వెళ్ళగొట్టి మహా అపరాధం చేశాను అని పశ్చాత్తాపంతో పొరుగురులో ఉన్న భర్తను పిలుచుకొని వచ్చి అతని పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థిస్తుంది ఆ బ్రాహ్మణ స్త్రీ. ఆ బ్రాహ్మణుడు ఆమెపై జాలిపడి మరలా తన గ్రామానికి వచ్చి భార్యతో కలిసి ఉండడం ఆరంభిస్తాడు. కానీ కొంతకాలానికి శివార్చకునికి ఏదో వ్యాధి సోకి దినదినము క్షీణించి మరణిస్తాడు. అతడు యమలోకం చేరి రౌరవాది నరకాలను అనుభవించి మరలా మానవ జన్మం ఎత్తి సత్యవ్రతుడు అను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై మహామాసమున జన్మిస్తాడు. కానీ చేసిన పాపం ఊరికే పోదు కదా. చేసిన పనులు ఎటువంటిదైనా దాని కర్మఫలితం అనుభవించక తప్పదు. ఆ విధంగానే అతడు మళ్ళీ జన్మం ఎత్తి ఈ జన్మలో కార్తీక మాసంలో నదీ స్నానం చేసి దేవతా దర్శనం చేస్తూ అతడు గతంలో చేసిన పాపాలన్నీ నశించడం వల్ల అజామిళుడై మళ్ళీ జన్మించాడు. తర్వాత తన అంతఃకాలమున అవసాన దశలో నారాయణ అని శ్రీహరిని స్మరించడం వల్ల వైకుంఠానికి పోయాడు. ఈ విధంగానే ప్రతి ఒక్క మనుష్యుడి జీవితంలో కూడా తాను చేసే పాపకర్మలు, మంచి కర్మలు అన్నీ జన్మ జన్మాలకు కూడా అతడు ఆ పాపాలను నశించిపోయి విముక్తి పొందేంత వరకు మరలి జన్మిస్తూ కర్మముల యొక్క ఫలితాలను అనుభవిస్తూ ఉంటాడు.
అదేవిధంగా పుణ్యములు చేసిన వారికి సౌఖ్యములు, సుఖ సంతోషాలు, పాపములు చేసిన వారికి పాప ఫలితంగా బాధలు, రోగాలు, వ్యాధులు సంక్రమిస్తాయి. దీనిని తెలియని మానవురు ఏ జన్మలో ఆ జన్మకు కామ, క్రోధ, లోభ, మద, మాశ్చర్య మోహాలకు గురై చేయరాని తప్పులు చేస్తారు. వాత్సల్యంతో తమ వాంఛలను తీర్చుకోవడానికి నీచులై భ్రష్టులై కర్మలను మూటగట్టుకుంటారు. అదేవిధంగా బ్రాహ్మణుని భార్య కూడా కొంతకాలానికి రోగగ్రస్తురాలై చనిపోతుంది. కానీ ఆమె చేసిన కర్మ కూడా ఆమెను వెంటాడుతూ ఉంటుంది. ఆమె చనిపోయిన తర్వాత యమభటులు వచ్చి ఆమెను నరకానికి తీసుకుపోతారు. అనేక యమశిక్షలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మిస్తుంది ఆ బ్రాహ్మణుని భార్య. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రికి గండమున పుట్టిందని జ్యోతిష్యుడు చెప్తాడు. అతడు ఆ శిశువును అడవిలో వదిలిపెడతాడు. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోతూ ఆ బాలిక ఏడుపు విని జాలితో తీసుకుపోయి తన ఇంట ఉండే దాసికి ఇచ్చి పెంచమంటాడు. ఆ బాలికనే అజామిలుడు ప్రేమించిన స్త్రీ. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇది. విన్నావు కదా, వారు ఒక జన్మలో చేసిన పాపకర్మల చేతే మరు జన్మ ఎత్తి కూడా వారికి ఆ పాపకర్మ ఫలితంగా బాధలు అనుభవించుటకై వారు వేరొక చోట పెరగవలసి వస్తుంది. ఈ విధంగానే ప్రతి ఒక్కరి జీవితంలో ఈ కాలక్రమమున ఉండే చక్రము వారికి కర్మ ఫలితాలను ఇస్తూ ఉంటుంది అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్తారు. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించడం, దాన ధర్మాలు చేసి శ్రీహరి కథలను వినడం, కార్తీక మాస స్నాన ప్రభావము వల్ల ఎటువంటి వారైనా కూడా మోక్షం పొందగలుగుతారు. కావున కార్తీక మాసంలో వ్రతాలు, పురాణ శ్రవణములు చేసిన వారు ఇహపర సుఖాలు పొందుతారు. రాజా, కార్తీక మాస మహిమకు సంబంధించిన సూక్ష్మ ధర్మాలు ఈ విధంగా ఉంటాయి. కార్తీక మాసంలో ఆ మాసానికి సంబంధించిన ధర్మాలు పాటించని వాడు నరకానికి పోతాడు. ఈ కథలు చదివేవారు, చదివించేవారు, వినేవారు, వినిపించేవారు కూడా పాప విముక్తులై పరమపదం చేరుతారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో మిగతా రోజుల్లో వీలు కాని వారు తమకు వీలైనంత దీపదానాలు, దైవనామ స్మరణలు, ఉపవాసాలు, అవి కూడా కుదరని వారు దేవుడికి ఒక దండం పెట్టుకున్న, స్నానం చేసినా పురాణ శ్రవణం చేసిన ఎంతటి మహత్ పుణ్యం లభిస్తుందో, దాని నుండి పాపాలు ఎలా పటాపంచలై విముక్తి పొందుతారో నీవే విన్నావు కదా. అంతేకాదు, ఈ కార్తీక మాసంలో ఆచరించే నోములకు కూడా ఒక ప్రత్యేకత ఉన్నది. అందులోనూ వనభోజనాలకు కూడా. అక్కడికి వెళ్ళి భుజించే వారికి కూడా దాత కంటే ఎక్కువ పుణ్యం లభిస్తుంది. కావున ఈ కార్తీక మాసంలో నిస్సందేహంగా ఉసిరి చెట్టు కింద వనభోజనాలు జరుగుతుంటే తప్పక వెళ్ళి ఆచరించండి, పాల్గొనండి అని వశిష్ఠుల వారు ఉపదేశిస్తారు. ఇది స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యంలోని దశమాధ్యాయము 10వ అధ్యాయము పూర్తి అయినది. తదుపరి 11వ అధ్యాయంలో కలుద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఈ వీడియోని మీ సన్నిహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మరిన్ని భక్త సమాచారాల కోసం, నిరంతర ప్రసారాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 30 అధ్యాయాలు కూడా కార్తీక మాసం స్పెషల్ ప్లేలిస్ట్లో పొందుపరచబడినవి, మీరు వీక్షించవచ్చు. మీరు కూడా ఈ కార్తీక మాసంలో వీలైనంత సత్కార్యాలు చేసి ముక్తిని పొందండి. సమస్యలన్నీ తీరిపోతాయి. ధన్యవాదాలు. మునుపటి వీడియోలు చూడాలనుకున్న వారు ఆ వీడియో కింద ఉండే డిస్క్రిప్షన్లోని లింక్ పొందుపరచబడి ఉంది, దాని ద్వారా వీక్షించవచ్చు. లేదా కార్తీక మాసం స్పెషల్ ప్లేలిస్ట్లో వీక్షించవచ్చు.